అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేసి చంద్రగిరి నియోజకవర్గంను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని, రాష్ట్రంలో చంద్రగిరి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని స్థానిక శాసనసభ్యులు పులివర్తి నాని పేర్కొన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి పట్టణంలోని నూకలగుంట రైతు భరోసా కేంద్రం వద్ద గురువారం రైతులకు సబ్సిడీ వేరుశనగ విత్తనాలు పంపిణీ చేసే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు పులివర్తి నాని హాజరయ్యారు. ఆయనకు స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా పట్టాదారు పాస్ పుస్తకం కలిగిన రైతులకు వేరుశనగ విత్తనాలు బస్తాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధిలో ఎంతో వెనుకబడి ఉందని అన్నారు. రైతు బిడ్డ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల కష్టాలను తీర్చేందుకు అనేక రైతు సంక్షేమ పథకాలను అమలు చేయనున్నారని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేసి నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ శాఖల అధికారులు విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించకుండా ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ సూర్యసాయి, తహసీల్దార్ మారుతి, స్థానిక సర్పంచ్ రూపా, అగ్రికల్చరల్ అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
ముప్పై క్వింటాల వరకు మనము అదనంగా పెట్టాము. ఇప్పటి వరకు మనకి ఇరవై క్వింటాల వరకు ఈ పచ్చిరొట్ట ఎరువులు రావడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎన్నో రకాలైనటువంటి వ్యవసాయ సంబంధితమైనటువంటి శిక్షణా కార్యక్రమాలు కూడా వ్యవసాయ శాఖ తరఫున.
నమస్కారాలు. ఇప్పుడు కూడా ముఖ్యమైన వ్యక్తులన్నీ కూడా మాట్లాడడం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి సొంతూరు, నారా లోకేష్ బాబు గారి సొంతిల్లు. నా యొక్క ధ్యేయం అభివృద్ధి. అభివృద్ధి లక్ష్యంగా నేను వెళ్ళదలుచుకున్నా. ఐదు సంవత్సరాలు అంటే కూడా నా లక్ష్యం నాలుగు లక్ష నాలుగు సంవత్సరాలే. ఈ నాలుగు సంవత్సరాల్లో ఏ గవర్నమెంట్ ప్రోగ్రాం జరిగినా ఏ జరిగినా నేను కంపల్సరీ అటెండ్ అవుతానని ఈ సభ కూడా ఇక్కడున్న అధికారులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
నాకు ప్రజల సమస్యలు, అదేవిధంగా అధికారుల సమస్యలు ఏదున్నా కూడా నేను పరిష్కరించేదానికి ముందు ఉంటానని కూడా ఈ వేదిక పైన ఉన్న అధికారులందరూ కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు సంబంధించినటువంటి ఈ వేరుశనగ విత్తనాలకు సంబంధించి మీకు అందరూ తెలుసు, రైతే రాజు అన్న నినాదంతో స్వర్గీయ పెద్ద నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు అఖండ మెజార్టీతో గెలవటం జరిగింది. దానికి కారణం ఆ రోజు రైతులే ముఖ్య పాత్ర. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం కర్షక పరిషత్తు అనేది పెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ కర్షక పరిషత్తు సింగిల్ విండోలకి అనుసంధానం చేస్తూ దానికి సంబంధించిన లోన్స్ అన్ని కూడా ఇచ్చి రైతుల్ని మేము వెనకాల ఉన్నామన్న నినాదంతో టీడీపీ పార్టీ ముందుకు రావడం జరిగింది. ఇదందరూ కూడా ఇక్కడ ఉన్న రైతులకు కానీ పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు కూడా తెలుసుకోవాలని కూడా ఈ సభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా ఈ ఎలక్షన్లో మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం అన్నదాత సుఖీభావలో ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. దానిలో భాగంగా పద్నాలుగు వేల రూపాయలు మీకు తొందరలో మీ అకౌంట్స్కి వస్తుంది, మ్యాక్సిమం వన్ వీక్ టెన్ డేస్లో. అదేవిధంగా సెంట్రల్ సబ్సిడీ కూడా మీకు వస్తుంది. అంటే ఇప్పుడే మన జేడీ గారు చెప్పినట్లు మన యొక్క ఆధార్ కార్డు అనుసంధానం చేసుకుంటే ప్రతి ఒక్క రైతుకి కంపల్సరీ వస్తుంది. రాని రైతు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారినో లేదు ఏఓ గారిని కలిసి వారిని తెలుసుకుంటే దేనికి రాలేదనేది కూడా వారు చేసి మీకు వచ్చే విధంగా చేస్తారని కూడా ఇప్పుడు నా రైతు సోదరులందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ వేరుశనగ విత్తనాలు మీకు తెలుసు, మనం వర్ష దీనితో అంటే మనము చెరుకు రై చెరుకు వేసుకున్నా వరి వేసుకున్నా మనకి ఎక్కువ వాటర్ కావాలి. కానీ వేరుశనగ వేసుకుంటే వర్షాభావంతో మనం పంటలు వస్తాయి. ఎక్కువగా మన రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ మనం ఈ పంటలు వేసుకుంటాం. రైతు బాగుండాలనే ఉద్దేశంతోనే రైతు బిడ్డలందరూ కూడా ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీ కట్టించి ఈరోజు సాఫ్ట్వేర్ అయ్యారు. మన చంద్రగిరి నియోజకవర్గంలో ఈరోజు నేను గెలిచానంటే ఏ విధంగా పాత్ర వాళ్ళు కూడా ఉందని కూడా ఈ సభావం కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడున్న రైతులందరూ కూడా ఈరోజు మార్నింగే మనకు సంబంధించిన ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మార్నింగ్ ఉదయం మనకు సంబంధించిన ఎక్కడెక్కడ వర్ష పడే లోపల ఎక్కడెక్కడ కాలువలు చెరువులు పోయే కాలువలంతా బ్లాక్ అయిందో దాన్ని అన్ని కూడా చూడమన్నా స్థానిక ఈ గారు శివారెడ్డి గారు వారు చెప్పి ఏఈ గారు చెప్పి ఆ కాలువలు ఎక్కడెక్కడ ఉందో వాటిని అన్ని క్లీన్ చేసి పెట్టమన్నా వాటిని కూడా చేస్తారు. ఇక్కడ మండలం సంబంధించిన మండల పార్టీ నాయకులందరూ ఉన్నారు. మీరు కూడా ఎక్కడెక్కడ బ్లాక్ అయిందని చెప్తే వాటిని క్లీన్ చేస్తే మన చెరువులకి అందరికీ కూడా వాటర్ వెళ్ళిందంటే మన పంట పొలాలు బాగుంటాయి, గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించాలని కూడా ఇప్పుడు అధికారులందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఎంపీడీఓ గారికి ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి, స్థానికంగా మీరు చూస్తున్నారు, కొన్ని రోజుల నుంచి ఈ వ్యాధులు అనేది స్టార్ట్ అవుతాం జరుగుతూ ఉంది. ఇక్కడున్న రాయలపురంలో కానీ ఎక్కడున్న ప్రతి ఊళ్ళో కూడా కాలువలు క్లీన్ చేయించండి. సెక్రటరీలు ఉన్నారు, వీఆర్ఓలు చెప్పండి, ఇచ్చి క్లీన్ చేయించి అక్కడెక్కడ రాకుండా బ్లీచింగ్ పౌడరు దానికి సంబంధించి. ఒకవేళ మీరు అనొచ్చు సార్ మా దగ్గర ఫండ్స్ లేదని, ఫండ్స్ లేకుండా అప్పుడు తీసుకోండి, వాళ్ళు వచ్చిన ఫండ్స్ ఇచ్చే విధంగా మనం ఏర్పాటు చేద్దాం. ఫండ్స్కి దానికి నిలపకుండా మీరు చేయాలని కూడా ఇక్కడ ఉండే మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబం కానీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు కానీ, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులు కానీ అందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎప్పుడు మీ ప్రజల మధ్య ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఒకటో తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ ఉంది కాబట్టి ఆ పెన్షన్ పంపిణీకి కూడా మీరు వెళ్ళే చోట సెక్రటరీకి చెప్పండి, స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు పెట్టుకొని పెన్షన్లు ఇవ్వండి. ఏ మీరు నాకు ఏ పంచాయతీకి ఏ సెక్రటరీ వెళ్తా ఉన్నారు, ఏం చేస్తున్నారు లిస్ట్ ఇవ్వండి. ఎందుకు.